సో ఇంకొక ప్రశ్న సార్, ఒక లేడీ రాస్తుంది, మాకు మేము మా ఫ్యామిలీ అంతా బాగుంది, మేము హ్యాపీగా ఉంటున్నాము కుటుంబంతో. సో అయితే మా పక్కింటి వాళ్ళతోటి మాకు గొడవలు ఉన్నాయి. సో ఒకానొక రోజు సడన్గా మా పాప కళ్ళు తిరిగి పడిపోయింది. తర్వాత పాపకి పెరాలసిస్ వచ్చింది. మేము ఇంట్లో లేనటువంటి రోజున ఒకరోజు మా పాపకి పక్కింటి వాళ్ళు ఫుడ్ ఏదో పెట్టారు. సో వాళ్ళే ఆ ఫుడ్లో ఏదో కలిపారనేది మా అనుమానం. దానికి తగిన ఆధారాలు అయితే మా దగ్గర లేవు. దీన్ని మేము కేసు పెట్టొచ్చా? ఎలా డీల్ చేయాలి?
కేసు పెట్టొచ్చా అంటే మీరు ఫస్ట్ అసలు మెడికల్ ఎగ్జామినేషన్ ఆ టెస్ట్లు అనేది నెసరీ టెస్ట్ అనేది కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ మీద ఏం జరిగింది, ఎన్ని రోజులు అవుతా ఉందో కూడా తెలియదు. ఇది ఇది జరిగిన తర్వాత
రాయలేదండి, ఎన్ని రోజులు అనేది రాయలా.
ఎన్ని రోజులు అంటే ఇప్పుడు బాడీలో ఏదైనా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కొంచెం దాని ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. ఈ న్యాచురల్ థింగ్స్లో ఏమవుతుందంటే ఆ ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. డైజెషన్ వల్లనో ఇంకొకటో ఇంకొకటో అవి అంటే టెస్ట్ చేసేదానికి ట్వంటీ ఫోర్ అవర్స్ మినిమం అంటారు కదండి. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల జరిగిందా. ఇంకొకటి ఏంటంటే పెరాలసిస్ రావడానికి జరిగేది ఏంటంటే బ్లడ్ క్లాట్ కావటం, బ్లడ్లో ఏదైనా ఇంజెక్షన్ కానీ అట్లాంటి ఏదైనా జరిగింటేనే ఆ ఛాన్స్ ఉండే ఇది ఉంటుంది. కొంత కొంతమందికి ఏంటంటే కొన్ని టైప్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఇస్తారు. అవి ఏంటంటే బ్రెయిన్లో బ్రెయిన్ డెడ్ అయ్యేలాగా చేసే ఇది ఉన్నాయి కొన్ని.
Slow poison.
డైరెక్ట్గా స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఇంజెక్షన్స్ ఉన్నాయి. అవి ఏమన్నా చేసినారా? పెరాలసిస్ రావడానికి కూడా it's type of ఆ టైప్ ఆఫ్ ఇంజెక్షన్స్ అవి. ఫుడ్లో జరగడం అనేది మేబీ జరిగిండొచ్చు, కానీ మీరు ఎప్పుడు రియాక్ట్ అయినారనేది ఇంపార్టెంట్. దానికి నెసరీ టెస్ట్లు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చూడండి. దాని మీద కంప్లైంట్ ఇస్తే తీసుకోకపోవడానికంటూ ఏం ఉండదు.
అంటే వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్లు కూడా ఏం రాయలేదు.
అంటే ఆల్రెడీ మీకు
కేసు పెట్టొచ్చా, కంప్లైంట్ ఇవ్వొచ్చా అనేది అడుగుతున్నారు. అంటే
పెట్టొచ్చు, ఎందుకంటే మీకు నైబరింగ్లో గొడవలు అనేటివి కామన్, చాలామందికి ఉంటాయి అవన్నీ. అవి చుట్టుపక్కల ఎవరిని ఎంక్వైరీ చేసినా కూడా మీకు వాళ్ళకి సరిపోదన్న విషయం తెలిసి ఉంటుంది. మీ యాక్సెస్లో మీ ఇంటికి యాక్సెస్ ఉందో లేదో తెలుసుంటుంది. మీరు లేని సం సమయంలో మీ అమ్మాయికి ఏమైనా చేసిండే అవకాశం ఉందా లేదనేది ఈ ఈ ఎంక్వైరీస్లో తెలుస్తుంది. అది మీరు కేసు పెట్టాలంటే పెట్టొచ్చు, కంపల్సరీ పెట్టొచ్చు. మాకు మా నైబరింగ్ వాళ్ళకి తెలియలేదు, మా చిల్డ్రన్ ఇట్ట ఇది చేసినారు, ఇప్పుడు ప్యారలైజ్ అయింది, దీని మీద నెసరీ యాక్షన్ తీసుకుని మాకు ఇది చేయాలి, ఆమె ఆమెకు జరిగిన అన్యాయానికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి అయితే ఇవ్వచ్చు. కాకపోతే వీటన్నిటికి ప్రూవ్ చేసుకు మా దగ్గర సాక్ష్యాలు ఏం లేవు అనడం కాదండి. మీరు సాక్ష్యాలు లేకపోతే మీరు కంప్లైంట్ ఇచ్చేసి నెసరీ టెస్ట్లు చేయించేసి, లేదు అంటే చుట్టుపక్కల ఎవరైనా చూసినారా ఆ పర్టికులర్ డే మీరు లేని రోజు ఎవరైనా వచ్చినారా, ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు పాలవాడు వస్తాడు సాయంత్రానికి ఫైవ్ ఓ క్లాక్ రెగ్యులర్గా వస్తాడు. వాడు వాడు వచ్చే టయానికి ఇప్పుడు పాలవాడికి తెలిసి ఉంటుంది కదా మీ ఇంట్లో సమ్ పక్కింటి పర్సన్ ఉన్నాడని కానీ, లేకపోతే ఇటు ఏవో ఉంటాయి, అవి మీకే తెలుస్తాయి.
ఉమ్,
మీరే కొంచెం డీటెయిల్గా చూసు రావాల్సిన సందర్భానికి ఏవైతే ప్రూఫ్లు రావాలన్నా అవి తర్వాత విషయం. మీరు కంప్లైంట్ అయితే చేయండి, ప్రూఫ్లు అనేది తర్వాత అది స్టెప్. అది కోర్టుకు వేసినప్పుడు కానీ మీరు ప్రూవ్ చేసుకోండి అన్నప్పుడు కానీ, ఇప్పుడు ఒకరి మీద అభియోగం వేయటానికి ప్రూవ్ చేయటానికి తేడా ఉంది.
ఉమ్,
ముందు అభియోగం అయితే మీకు జరిగిన నష్టానికైతే అభియోగం అయితే ఫైల్ చేయండి, దాని తర్వాత ప్రూఫ్స్ గురించి దాని గురించి తర్వాత ఆలోచించవచ్చు. ఆ తర్వాత టెస్టుల గురించి మీరు సాధ్యమైనంత వరకు మీరు ఎంపవర్గా పోండి.
ఓకే.